జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ 5 విభాగము 181. ఇందు కైలాసములో పరమశివుడు మాత భవానీతో చెబుతున్నటువంటి రాజు యొక్క ధర్మములు ఏమున్నాయో వాటి గురించి విన్నటువంటి నారద మహర్షి చెప్పాడు భీష్ముల వారికి. చెప్తున్నాడు భీష్ముల వారు ధర్మరాజుకు అని చెప్తున్నాడు వైశంపాయనుడు రాజు అయినటువంటి జనమేజయునికి. భవానీ, రాజు అనేవాడు తన పూర్వజన్మ సుకృతం వల్ల రాజుగా జన్మిస్తాడు. దేశ రాజుకు పరిపాలనా గౌరవము, రాజగౌరవము, దండనాధికారము, ప్రజలను పాలించే అధికారము కలిగి ఉంటాడు. రాజు ధర్మంగా పరిపాలిస్తే అతడు కీర్తి పొందుతాడు. అధర్మంగా పరిపాలన చేస్తే ప్రజలతో చీకొట్టబడతాడు. ప్రసూనాంబ, రాజు అనేవాడు ధర్మంగా రాజ్యాన్ని పరిపాలన చేయాలి. శాస్త్ర ప్రకారము, శాసనం ప్రకారము దండనీతిని ఉపయోగించాలి. క్షమాగుణాన్ని కూడా అవసరమైతే అతడు ఉపయోగించాలి. రాజులు అనేవాళ్ళు ఆ దేశ ప్రజల యొక్క ధనమాన ప్రాణాలకు హామీ ఇవ్వాలి. ఇతర శత్రురాజులు తమ దేశాన్ని రాకుండా యుద్ధాలు చేసి దేశాన్ని కాపాడాలి. గ్రామాల్లోనికి క్రూర జంతువులు వస్తే వాటి వల్ల ప్రజలు నష్టపోతారు. అందువల్ల అరణ్యాల్లో ఉండే క్రూర జంతువులు గ్రామాల్లో రాకుండా రాజు వేటాడి వాటిని సంహరించాలి. ఇలా ప్రజలకు రక్షణ ఇవ్వాలి. అలాగే ప్రజలకు తాగునీరు, సాగునీరు, వ్యవసాయ ఏర్పాట్లు, రహదారులు, తగు సౌకర్యాలు అన్నీ కూడా రాజు ఏర్పాటు చేయాలి. రాజుకు వచ్చిన ఆదాయంతో ప్రజలకు కూడా కాపాడాలి. కొంచెం భాగం మాత్రమే అతనికి అతని అంతఃపురానికి ఖర్చు చేసుకోవాలి. మిగిలినది ప్రజల యొక్క సంక్షేమానికి, సైనిక ఖర్చు, ఉద్యోగుల ఖర్చు కింద వాడుకోవాలి. రాజుకు సప్త అంగములు ఉంటాయి పరిపాలనలో. ఒకటి రాజు, అమాత్యుడు, మిత్రుడు, ధనాగారము లేదా బొక్కసం, రాజ్యము, దుర్గము అంటే కోట, సైన్యము అన్నిటినీ కూడా సరియైన రీతిలో రాజు నిర్వహణ చేయాలి. ఈ అంగములు ఏ అంగము సరిగా పనిచేయకపోయినా రాజుకు కష్టకాలం వస్తుంది. రాజు అనేవాడు తనకు వచ్చిన ఆదాయాన్ని సక్రమంగా ఖర్చు చేయాలి. అధిక వ్యయం చేయరాదు. తనకు వచ్చిన ఆదాయం అంతఃపుర నిర్వహణకు మిగిలిపోగా దానిని ప్రజా సంక్షేమానికే వాడాలి, సైనిక శిక్షణకు వాడాలి, ఉద్యోగుల జీతభత్యాలకు వాడాలి. రాజు ధర్మంగా జీవించి తన ప్రజలకు ఆదర్శమై ఉండాలి. రాజు తప్పు మార్గంలో వెళ్తే ప్రజలు కూడా తప్పు మార్గంలో వెళ్ళే అవకాశము ఉన్నది. రాజుకు దండనీతి అత్యంత ప్రధానమైనటువంటి ధర్మం. రాజు దండనీతిని తెలుసుకోవాలి. ధర్మశాస్త్రము, ఆర్థిక శాస్త్రము, న్యాయశాస్త్రము, రాజనీతి శాస్త్రము, ఆర్థిక శాస్త్రము అన్నీ తెలిసినవాడై ఉండాలి. దండనీతితో దుర్మార్గులను శిక్షించాలి రాజు. రాజు దండనీతిని ఉపయోగించినప్పుడు నేరము ఆరోపింపబడిన వాడితో పాటుగా నేరము చేసిన వాడిని, ఆరోపించిన వాడిని, సాక్ష్యాలను, ఆధారాలను అన్నీ కూడా పరిశీలన చేయాలి. అనుమానం లేని రీతిలో నేరము నిరూపణ అయితేనే అతనికి శిక్ష వెయ్యాలి. నిరపరాధికి ఎప్పుడు కూడా శిక్ష పడరాదు. ఒకవేళ కొంతమంది అపరాధులు తప్పించుకున్నా కానీ నిరపరాధికి మాత్రము శిక్ష పడరాదు అనేది ధర్మసూత్రం రాజు పాటించాలి. సరి అయిన వేగులు, రక్షణ వ్యవస్థ, విచారణాధికారులను పెట్టి తన వారిని పైవారిని అందరినీ సమానంగా చూసి న్యాయ వ్యవస్థ సక్రమంగా ఉండి శిక్షలు సక్రమంగా వేస్తే ఆ రాజు గొప్ప కీర్తిని పొందుతాడు. రాజుకు ఉత్తమ వేగులు కావాలి. తమ దేశంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలకు ఎట్టి అవసరాలు ఉన్నవి, పరిపాలన గురించి ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏమిటి, పక్క దేశంలో వారు రాజు గురించి, దేశం గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా వేగుల ద్వారా రాజు తెలుసుకోవాలి. అయితే ఈ వేగులు సరైన వారై ఉండాలి, అది రాజు గుర్తించాలి. రాజు అనేవాడు షట్తంత్రములతో రాజ్యపాలన చేయాలి. ఈ షట్తంత్రములు అంటే విజ్ఞత, ప్రియ సంభాషణము, విద్యలలో ఉత్సాహము, సంధి విగ్రహము, ఇలాంటి షట్కర్మలు, షట్తంత్రములు రాజు తెలుసుకొని ఉండాలి. రాజు అనవసర యుద్ధాలకు వెళ్ళకూడదు. యుద్ధము అవసరమైనప్పుడు మానకూడదు. న్యాయానికి ధర్మానికి విరుద్ధంగా రాజు ప్రవర్తిస్తే అపకీర్తి పాలవుతాడు. రాజు అనేవాడు స్త్రీ లోలత్వం వల్ల, మద్యపానం వల్ల చెడిపోతాడు. ఇలా దుష్టకార్యాలు రాజు చేసి వ్యసనాలకు బానిసైతే అతడు అపకీర్తి పొందుటే కాక అతని మరణానంతరము నరకవాసం తప్పదు. రాజు కానీ ధర్మంగా పరిపాలన చేసి ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రజల యొక్క అవసరాలు గుర్తించి సంక్షేమం చేసి మంచి యుద్ధాలు చేసి దేశాన్ని కాపాడి ధర్మంగా పరిపాలన చేస్తే అతడు మరణానంతరము ఇంద్రసముడై స్వర్గలోకంలో ఉంటాడు. అనగా హిమజ అడుగుతుంది శంభుడిని, ప్రభు, అన్నింటికంటే పరమ ధర్మము ఏది చెప్ప ప్రార్థన అడిగింది. దాక్షాయణి, నీకు తెలియని పరమధర్మము ఉన్నదా? తెలిసి అడుగుతున్నావని నాకు తెలుసు, అయినా చెప్తాను విను. అన్ని ధర్మాల్లోనికి ఉత్తమమైన ధర్మము అహింస. మానవులు మానవుడిని కానీ ఇతర జంతువులను కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ హింసించుట లేదా మనసులో కూడా వారిని తప్పుగా అనుకున్నట్టు కూడా హింసయే. ఇట్లాంటి హింస చేయకుండా ఉండుటయే అహింస. అహింసతో ఉన్నవారు గొప్ప తపోధనులతో సమానము. ఎందుకంటే వారు చేస్తున్నది తపస్సే. దీనిని ఋషులు, బ్రహ్మర్షులు, మునీశ్వరులు తమ తపోదీక్షతో సత్య సాక్షాత్కారం పొంది చెప్పారు. అహింసను మించిన ధర్మము ఇంకొకటి వేరే లేదు. అహింసతో ఉండడం కంటే ఉన్న తపస్సు కూడా ఇంకొకటి లేదు అని చెప్పారు. ప్రాణీశ్వర, అహింస పరమోధర్మం అవును, కానీ మానవుడు హింస చేయకుండా ఉండుట చాలా కష్టము కదా, మరి ఎట్లా అని పార్వతి అడిగింది శివుడిని. ఓ ప్రసూనాంబ, నీవు చెప్పేది వాస్తవమే. జీవహింస చేయకుండా మానవులు ఉండుట బహు కష్టం. తలలోని పేలు, మంచంలోని నల్లులు, గాలిలోని దోమలు, బట్టల్లో ఉండే క్రిములు కీటకాదులు, తాగే నీటిలో ఉండే సూక్ష్మజీవులు, ఇవన్నీ కూడా మరణిస్తాయి తెలుసో తెలియకో మానవుడి వల్ల. అది ఒక రకంగా హింసయే, కానీ అది హింసగా పరిగణించ వీలు లేదు. అలా కూడా హింస చేయకుండా ఉండేవారు కూడా కొందరు ఉన్నారు భవానీ. పడిపోయిన ఆకులను, ఎండిపోయిన ఆకులు వాటిని, గాలిని, నీటిని, పాలును, మజ్జిగను స్వీకరిస్తూ జీవితాన్ని గడిపే ఋషులు ఉన్నారు. అలా ఆహారం తీసుకునే వానప్రస్థులు ఉన్నారు. వారు గొప్ప ధర్మజీవులు. అంటే వారు వారి యొక్క అంతర ఇంద్రియాలను వారు జయించారు కనుక అలా ఉండగలుగుతారు. కాత్యాయని, నీకొక వేద రహస్యాన్ని చెబుతాను, నీకు కూడా తెలుసు, అయినా ఒక్కసారి విను.
అహింసా వ్రతం అనేది అన్ని వ్రతాల్లోనికి అన్ని ధర్మాల్లోనికి అత్యంత ఉత్తమమైనది. దీనిని మించిన ధర్మం ఇంకా విశ్వంలో ఏది కూడా లేదు. అహింసయే గొప్ప పరమధర్మం. అహింసతో ఉన్నవాడు చేస్తున్నది గొప్ప తపస్సు. అంతకు మించిన తపస్సు ఎవరూ చేయలేరు, చేయలేరు. ఇప్పుడు నీవు అడిగావు గనుక హింసా స్వరూపాలను వివరిస్తాను, విను. దుర్గా, ఎవడైతే కర్తృత్వ బుద్ధి, భోక్తృత్వ బుద్ధి అనేవి లేకుండా అనుకోకుండా చేస్తాడో హింస, అట్టివాడు హింస చేస్తున్నట్టుగా భావించరాదు. అతడు అహంకార రహిత నిష్ఠుడు. అతడు సర్వము దైవేచ్ఛ అని భావిస్తాడు. దీపాలను వెలిగించేవాడు వెళ్ళిపోతాడు. తరువాత ఆ దీపాలపై వచ్చి కొన్ని దీప పురుగులు వచ్చి పడి చనిపోతుంటాయి. అందువల్ల ఆ దీపం వెలిగించిన వాడికి ఆ పురుగులు చనిపోయిన పాపము రాదు. రైతు భూమిని దున్నుతాడు. ఆ దున్నినప్పుడు నాగలి కింద, తన కాలు కింద కొన్ని జీవులు పని చచ్చిపోతుంటాయి. అంత మాత్రాన ఆ పాపము ఆ హాలికుడికి రాదు. మానవులు చేయు తమ దైనందిక కార్యాలలో చాలా జీవులు అనుకోకుండానే పడి చనిపోతూ ఉంటాయి. అది ఆ మానవుడికి కూడా తెలియదు. అందువల్ల ఆ మానవుడికి అట్టి పాపం రాదు. మానవుల శరీరంలో చాలా రోగములు నొచ్చులు వస్తుంటాయి. వాటికి గాను వారు ఔషధాలను ఉపయోగించుకొని ఆ వ్యాధులను తగ్గించుకుంటారు. అప్పుడు అతని శరీరంలో ఉండే క్రిములు కీటకాదులు చనిపోతూ ఉంటాయి. అందువల్ల అతనికి ఆ పాపం రాదు. శైలజ, మానవుడు రాజు వద్ద పనిచేస్తున్నప్పుడు ఆ రాజు చెప్పిన శాసనబద్ధమైన పని చేసేటప్పుడు కానీ, సైనికులు యుద్ధం చేసేటప్పుడు కానీ, లేదంటే మానవులు ఇతర కార్యక్రమాలు చేసేటప్పుడు కానీ హింస జరుగుతుంది. అట్టి హింస వల్ల అతడికి పాపము అంటదు. అలాగనే దుష్టుల నుంచి స్త్రీలను, బాలులను, వృద్ధులను కాపాడటము, ఉత్తమ బ్రాహ్మణులు కాపాడటము, గోవులను కాపాడటం జరిగేటప్పుడు కొంత హింస జరగవచ్చు. అలాంటి హింసలో అలా కాపాడేవాడికి ఆ హింస అంటదు. ఎందుకంటే భవానీ, అక్కడ అతడు పెద్దదైన ధర్మాన్ని కాపాడడం కోసము చిన్నపాటి హింస చేస్తున్నాడు. ఇక్కడ ధర్మ సూక్ష్మం అమలవుతుంది కనుక అతడు చేసే హింస హింస కాదు. ఎందుకంటే పెద్దదైన ధర్మాన్ని అతడు కాపాడుతున్నాడు కనుక. శివాని, ఋషుల ఆశ్రమాలకు పులులు, సింహాలు లాంటి క్రూర జంతువులు వెళ్ళి దౌర్జన్యం చేసి ఋషులను, వారి కుటుంబీకులను సంహరిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటిని చంపుట కూడా హింస కాదు. అన్నపూర్ణ, వినుము, చెబుతున్నాను. దుష్టులైన రాక్షసులే కాక దుష్ట స్త్రీ రాక్షసులు కూడా మానవ నాశనాన్ని చేస్తూ ఉంటారు. వారు యజ్ఞ యాగాదులను కూడా నాశనం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి పురుషులనే కాక స్త్రీలను కూడా వధించుట నేరము కాదు, హింస కాదు. భగవతి, ఒక ఇతిహాసం చెప్తాను విను. పూర్వము వేరే విధంగా గోవులన్నీ చనిపోవలసి వచ్చాయి. అప్పుడు ఆ గోవులన్నీ వెళ్ళి రంతిదేవుడిని కలిశాయి. రంతిదేవ, మమ్ములను మీరు చేస్తే యజ్ఞ యాగాదులలో సంహరించి యజ్ఞాలు చేయండి అని కోరాయి. అందుకని వాటి మాటను మన్నించినటువంటి ధర్మము తెలిసినటువంటి ఆ రంతిదేవుడు ఆ గోవులన్నీ వధించి వాటి కోరిక మేరకు యజ్ఞయాగాదులు చేశాడు. అలా అన్ని గోవులను వధించడం వల్ల ఆ గోవుల రక్తము చర్మన్మతి అనే నదిగా పారింది. ఆ చర్మన్మతి నది జలాలు నేటికి కూడా పరమ పుణ్యవాయ్, పరమ పవిత్రాలు. వాటిని స్వీకరించిన వారికి పాపాలు నాశనమైపోతాయి. ఈశ్వరి, నాకు కూడా ఆ పుణ్య నది చర్మన్వతి నదిలో స్నానమాచరించుట ఎంతో ఇష్టం. ఆనాడు రంతిదేవుని యజ్ఞంలో పడి దహనమైనటువంటి గోవులు, రంతిదేవుడు స్వర్గాన్ని చేరి లక్షల సంవత్సరాలు ఇంద్ర సమానమైనటువంటి పదవిని అలంకరించారు. శర్వాణి, రాజులు, క్షత్రియులు, సైనికులు యుద్ధం చేసేటప్పుడు జరిగే హింస హింస కాదు అని సత్యాన్ని తెలిసినటువంటి సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు చెప్పారు. ధర్మశాస్త్రాలు చెప్పాయి. యుద్ధాలలో ధర్మయుద్ధం చేసి మరణించిన వారంతా కూడా స్వర్గలోకాన్ని చేరి గొప్ప వైభవాన్ని పొందుతారు. శంకరి, రాజులు ప్రజల సంక్షేమం కొరకై వేటాడి దుష్ట జంతువులు సంహరించుట పాపము కాదు, నేరము కాదు. యజ్ఞాలలో పశువులు సంహరించుట కూడా పాపము కాదు. జై శ్రీమన్నారాయణ.